నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరున సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Thank you.
ప్రమాణ స్వీకారం.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్నైనా మీ పేరు చదవండి.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచనైన మోత్కూరి శ్రీనివాస్ గౌడ్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండే నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేందుకు భగవంతుని పేర సత్యానిష్ఠునితో ప్రమాణం చేయుచున్నాను.
Thank you.